Hi, hello, welcome to Triangle Media. నేను మీరాని. టాలీవుడ్లో యువ హీరోల సరసన నటించింది Kethika Sharma. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, టాప్ మోడల్గా సుపరిచితమైన కేతిక పూరి జగన్నాథ్ తనయుడు ఆకాష్ సరసన రొమాంటిక్ అనే సినిమాతో తెరంగేట్రం చేసింది. కానీ తొలి సినిమా పరాజయం పాలవడం నిరాశపరిచింది. ఆ తరువాత నాగశౌర్య స్పోర్ట్స్ డ్రామా లక్ష్యలో నటించినా అది కూడా కలిసి రాలేదు. ఇటీవల పవన్ కళ్యాణ్, సాయి దుర్గతేజ్లతో నటించిన బ్రోలో తన పాత్రకు అంత గుర్తింపు రాలేదు. కారణం ఏదైనా కేతిక తన అందచందాలు ప్రతిభకు తగ్గ అవకాశాలను మాత్రం అందుకోలేకపోయాననే నిరాశతో ఉంది. ఇటీవల టాలీవుడ్లో ఆశించిన అవకాశాలు లేవు. దీంతో కేతిక ఎప్పటిలానే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా కొనసాగుతోంది. ఇన్స్టా సహా పలు సామాజిక మాధ్యమాల్లో వరుస ఫోటోషూట్లను షేర్ చేస్తుంది. కేతిక తాజాగా షేర్ చేసిన ఓ ఫోటోషూట్ ఇంటర్నెట్లో దుమారంగా మారింది. ఈ ఫోటోషూట్లో కేతిక ఎప్పట్లానే బోల్డ్ లుక్లో చెలరేగిపోయింది. ఈ భామ చిట్టి పొట్టి నిక్కర్లలో surf shop ముందు హొయలుపోయిన తీరును ఫోటోషూట్లో బంధించారు స్టిల్ ఫోటోగ్రాఫర్. కేతిక పొట్టి డెనిమ్లో తై సొగసులను ప్రదర్శిస్తూ రెచ్చిపోయింది. ఇక కాంబినేషన్ పట్టీల బ్లౌజ్లో గ్లామ్ ఎలివేషన్ ప్రత్యేకంగా చర్చకు వచ్చింది. ఇంతకీ సర్ఫ్ షాప్లో కేతిక ఏం చేస్తుంది అంటే భారీగా షాపింగ్ చేస్తుంది. తనకు నచ్చిన దుస్తులు, స్పోర్ట్స్ డ్రెస్లను కొనుగోలు చేస్తుంది అంటూ అభిమానులు గెస్ చేసేస్తున్నారు. ఫేవరెట్ మంత్ పేరుతో ఈ ఫోటోషూట్ని కేతిక ఇన్స్టాలో షేర్ చేయగా అది వైరల్గా మారింది. కేతిక ఈ లుక్లో టూ హాట్గా ఉంది అంటూ అభిమానులు కూడా కమెంట్స్ చేసేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.